డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభేత్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది श्रेगुरुभ्यो नमः हरिः ॐ श्रे महागणाधिपते नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ओम् ओम। जातवेदसे मराति यतो निदहति वेदः सुनपरिशति दुग्धानि विश्वाना वेवसिन्धुन्धृता अग्निः तामग्निवर्णं तपसा ज्वलन्तीं वै रोचनीं कर्मफलेषु शुष्टा अम् దుర్గాం దేవేరణం ప్రతర ఇంద్రకేలాద్రి మహా ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విభక్తులను ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలలు కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజులని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదనంతరము వృచ్చక వారు వృచ్చిక వారు విశాఖ నాలుగో పాదము అదేవిధంగా అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ట నక్షత్ర నాలుగు పాదాల వారు వృచ్చికంలోకిచ్చేస్తారు వృచ్చిక రాశి వారికి జూన్ ఏడవ తారీఖున కేతు కుజుడు రాత్రి పది గంటల పది నిమిషములకు ప్రవేశించడం వల్ల అందులే గురుడు శనీశ్వరుడు ఇరువురు కూడా ఈ కేతువు చంద్రుణ్ణి నీచస్థానంలోంచి తొంగి చూస్తూ ఉండడం వల్ల ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా కలబడుతుంది ఆర్థికంగా చితికిపోయేటువంటి అవకాశం పర్వాలేదు ఇప్పటివరకు అక్కడెక్కడ అప్పులు తెచ్చి నడిపించాం సంసారం అనుకుని ఎకైనా తెచ్చుకుందాం ఈ రెండు నెలలన్నా తర్వాత చూసుకుందాం అని అనుకుంటే మాత్రం గడిచే పరిస్థితి కాదు మిమ్మల్ని నమ్మి ఎవరు మీకు రూపాయి అప్పు ఇచ్చేటువంటి వారు ఏర్పడ్డు అదేవిధంగా మీరు రూపాయి తిరిగి తీసేద్దాం అనుకున్న అవకాశాలు కూడా కనబడవు మీరు ఎవరికైతే ధనం అప్పు తీర్చేద్దాం అనుకుని తెచ్చుకున్నారో అది వేరే రకంగా ఖర్చు అయిపోతుంది అది కూడా జూన్ ఎనిమిదో తారీఖు నుంచి కూడా మీ దగ్గర ధనం అనేటువంటిది నిలబడదు ఇది ఖచ్చితం అయితే జులై ఒకటో తారీఖు నుంచి కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కాస్త ఆశాజనకంగా ఏమో ఈ పని అయితే వస్తాయి అని ఒక ఆశ మాత్రం కనబడేటువంటి అవకాశం కనబడుతుంది కానీ ధనం నిలబడే అవకాశం లేదు ఆరోగ్యపరంగా కూడా అంతంత మాత్రంగా ఉండే మీ సమస్య అధికమవుతుంది ఇంతకుముందు ఒక ట్యాబ్లెట్తో సరిపోయే మీ సమస్య ఇంజక్షన్ వరకు కొంచెం మెట్టెక్కుతూ ఉంటుంది కాస్త వృచ్చిక రాశి వారిని ఈ రెండు నెలల్లో కూడా కేతువు ఇబ్బంది పెడుతూనే ఉంటాడు కుజుడు తన యొక్క పైశాచికమైన ఆనందం ఆనందిస్తూ ఉంటాడు ఎందుకయ్యానగా శాంతియుక్తాలతో ఉన్నటువంటి వ్యవస్థ పరంగా నీచంలో ఎవరైతే చూస్తూ ఉంటారో వారిని అనుసరించుకుని ఇబ్బందులు అనేటువంటివి గ్రహ సంచారంలో జరుగుతూ ఉంటాయి గ్రహాలు ఇబ్బంది పెట్టాలి అనేటువంటి వ్యవస్థలోకి ఉండదు మనం మన ఇంట్లో మనం భోజనం చేస్తే ఒక రకంగా ఉంటుంది ఎదుటి వ్యక్తి తొంగి చూస్తున్నప్పుడు మనం భోజనం చేయడం వేరే రకంగా ఒకటి ఇబ్బందిదాయకంగా అది వారు తిన్నాడా లేదా అనేటువంటిది ఎలా అయితే మనం ఆలోచించుకుంటామో అలా ఈ కేతు కుజుడు కూడా శనీశ్వరుడు గురుడు నీచయుక్తంలో చూడటం వల్ల ఇబ్బంది పెట్టేటువంటి అవకాశమే ఎక్కువ కనబడుతూ ఉంటుంది వృచ్చిక రాసి వారి ప్రమోషన్లో కూడా ఆగిపోయేటువంటి అవకాశమే అందిపుచ్చుకోవాలి ప్రమోషన్ కానీ అందిపుచ్చుకోవాలి అర్హత అధికారాలు కానీ అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి కూడా ఆగస్టు తర్వాతే మీ యొక్క కళలు నెరవేరేటువంటి అధికారం కలుగుతుంది అప్పటి వరకు మీ యొక్క ఆశ ఆశగా అలా నిలబడి ఉంటుంది కానీ మీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకండి జరగడం అయితే ఆగస్ట్ తర్వాత ఖచ్చితంగా జరుగుతాయి ఈ రెండు నెలలు జరిగిపోతుంది నాకు ఆ డబ్బులు వచ్చేస్తాయి నేను అప్పులు తీర్చేస్తాను ప్రశాంతంగా పడుకోవచ్చు అనేటువంటి ఆలోచన వృచ్చిక రాశి వారికి ఈ రెండు నెలలు జరగని పని కాబట్టి చాలా జాగ్రత్తగా వృచ్చిక రాశి వారు ప్రతి నిత్యము కూడా ధనం సంపాదించుకుని మీ పేర్ల మీద కాకుండా ఎవరికైనా ఇచ్చుకోవడమో లేకపోతే ఏంటంటే దాన్ని ఇంకా బయటకు రాకుండా డిబ్బీ లాంటి వాటిలో దాయడమో చేసుకోవాలి అంతే తప్ప మీరు అప్పు తీర్చలేరు మీకు అప్పు పుట్టేట అవకాశము కలగదు ఆర్థికంగా ఇబ్బంది అనేటువంటి చాలా ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఈ రెండు నెలల్లోనూ పిండి పిప్పి చేస్తుంది ఉడుచుకు రాశి వారికి కాబట్టి ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యపరంగా ఏదైతే మీ వ్యవస్థ అనేటువంటి అంటే ఇంతకుముందు ట్యాబ్లెట్ సరిపోయేది ఇప్పుడు ఇంజెక్షన్ వరకు వెళ్ళి మీ శరీరంలో కాలయానికి కానీ లేదా లంగ్స్కి కానీ ఈ రెండింటికి సంబంధించిన వ్యాధులు అనేటువంటివి జూన్ పద్నాలుగో తారీఖు నుంచి జూన్ ఇరవై మూడో తారీఖు మధ్యలో అనేటువంటివి మీకు వస్తాయి ఓ ఇది ఈ సమస్య అనేది పెరిగిపోయింది ఈ భాగంలో నీకు ఇబ్బంది ఉంది అబ్బాయి అనేటువంటిది డిక్లరేషన్ అనేటువంటిది జరుగుతుంది కాబట్టి ఆరోగ్యం మీద కాస్త వ్యక్తిగత శ్రద్ధ అనేటువంటిది వృచ్చిక రాశి వారు తీసుకోవాలి ఇలా తీసుకోవడం ఈ రెండు నెలల్లో కూడా చాలా మంచి విషయానికి దోహదపడుతూ ఉంటుంది విద్యార్థులు మీరు వెళ్దాం అనుకునేటువంటి రంగం కంటే వేరే రంగంలోకి వెళ్ళి ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి ఈ వృచ్చిక రాశి వారు ఈ ఆర్థిక సమస్య నుంచి బయటపడాలి అంటే కనుక ఉసిరికాయ రాతి ఉసిరికాయని కోసి అందులో తేనె వేసి ఒక్క రెండు ఇలాచీలు లేదా ఒక మిరియపు గింజ వ్యక్తి నైవేద్యంగా సమర్పించి దాన్ని మీరు స్వీకరించి ప్రతినిత్యము ఓం హైం క్లీం మహాలక్ష్మి దేవ్యై నమ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకోవడం చాలా మంచి విషయానికి మీకు దోహద చేస్తుంది ప్రతీ నెలా కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం ప్రతీ నెల కూడా సంకటహరి చతుర్థి అదేవిధంగా ప్రతీ నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి సంకట హతుర్థికి ఏ విధంగా ఉండాలి ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఆరోగ్య సమస్య అనేటువంటిది మన దగ్గరికి రాకుండా ఉంటుంది నరఘోష మన ఇంటివైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెలన కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంత కలుగుతూ ఉంటుంది అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటి మీకు ఏర్పడుతుంటుంది కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు ఆ రోజు శుక్రవారం రావడం అందులోనూ ఏకాదశి కలిగి రావడం గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీ దేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా వేసుకుని తులసి మొదటి అందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కాని లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అనేటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాల నుంచి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే కనుక వారికి గాయత్రీ దేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు తదుపరి రోజే శనివారం ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశి యుక్తము అంటారు దీన్ని కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాలలోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను గాని వింటూ శ్రీమన్నారాయణ యనమ శ్రీమన్మహానారాయణ యనమ శ్రీ మహాదేవ దేవాయ నారాయణ యనమ అంటూ నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తులసిదనాన్ని కళ్ళగద్దుకుని మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన వరిపిండిని తీసుకుని దీప ప్రమిదిలోగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడవ తారీఖు శనివారం ద్వాదశి సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనిశ్వరుని ఇష్టమైనటువంటి సంఖ్యా పద్మానం కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమాను అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె అమ్మవారి అర్చన గావించడం అదే విధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గండం నుంచి గట్టిక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి గానీ ఉపనయనానికి గానీ గృహప్రవేశానికి గానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు గురుమూడమి ప్రారంభం అవుతుంది ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర్ చతుర్థి పద్నాలుగు శనివారం సంకటహర్ చతుర్థి ఎవరైతే సంకటహర్ చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకట చతుర్థి వస్తుంది ఐదు నెలలు ఉదయమే ఆరు గంటలకల్లా ఇల్లంతా శుభ్రంగా వేయించుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టిక్కేయాలి అనుకుంటాం కానీ లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరితో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండరాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం సంకటహరి చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది ఉదయం అంతా ఉపాసం ఉండాలి సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి ఇది పద్నాలుగో తారీఖున సంకటహరి చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రజక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు శుక్రవారము మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా వచ్చుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయనమ అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బోనాలు ప్రారంభం తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాల కార్యక్రమం అనేటువంటిది ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి ఈ బోనాలు ఎవరైతే అమ్మను త్రికర్ణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజలు ఆచరించినట్లయితే గనక మీ కష్టం అనేటువంటిది అయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యథం అయిపోయింది శ్రీ